Welcome to JKJ news. రైతులు ఆధునిక పంటలు సాగు చేసి అభివృద్ధి చెందాలి. ఉమ్మడి వరంగల్ జిల్లాలో వ్యవసాయంపై ఆధారపడి జీవనం సాగిస్తున్న రైతులు ఆధునిక పంటలు సాగు చేసుకుని అభివృద్ధి చెందాలని రైతు మహమ్మద్ రంజాన్ అన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మహమ్మద్ రంజాన్ మాట్లాడుతూ, హనుమకొండ జిల్లా దామెర మండలంలోని సీతారాంపురం గ్రామంలో నాకున్న వ్యవసాయ భూమిలో ఉపాధి హామీ పథకం ద్వారా డ్రాగన్ ఫ్రూట్స్ పండించడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా హనుమకొండ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య డ్రాగన్ ఫ్రూట్స్ పండించేందుకు తెలంగాణ రాష్ట్రంలో అధిక దిగుబడి పండించి ఉత్తమ రైతుగా నిలవాలని సూచించారు. అదేవిధంగా అందుకు రైతులు ఆధునిక పంటలు, పండ్ల తోటలపై ఆసక్తిని పెంపొందించుకొని అధిక లాభాలు పొందవచ్చని సూచించారు. ఈ సందర్భంగా హనుమకొండ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య, డిఆర్డీఓ పద్మజ, అదనపు collector Radhika Gupta, horticulture officer Madhurima తదితరులు ఆదర్శ రైతు అహ్మద్ రంజాన్ను అభినందించారు.
మీ పేరు?
నా పేరు ఎండి రంజాన్.
ఊరు?
మాది హన్మకొండ డిస్టిక్, దామెర మండలం, సీతారాంపురం విలేజ్. నిన్న ఏపీ మేడం వాళ్ళు కావచ్చు, ఈఎస్ వర్క్ నుంచి వాళ్ళు వచ్చారు. ఆ కలెక్టర్ మేడం కూడా వాళ్ళు నిన్న రమ్మని చెప్తే హన్మకొండ డిస్టిక్ వెళ్ళి మేడం వాళ్ళని కలిసి ఆ ఫ్రూట్స్ అందజేయడం జరిగింది. వాళ్ళు కూడా అభినందించారు. ఇట్నే కొంత ముందు కూడా ఇంకా నువ్వు మంది అంటే నువ్వు బాగా చేయి, ఇట్నే మిగతా రైతులకు కూడా ఆదర్శంగా ఉండు అని చెప్పేసి వాళ్ళు కూడా చెప్పారు.
ఏం ఫ్రూట్స్ అవి?
ఓకే మేడం అని చెప్పాను. అయితే ఈ ఫ్రూట్స్ కూడా, డ్రాగన్ ఫ్రూట్స్ అనేది కూడా ఈ కొత్తగా మనకు ఈ పంటలు మిగతా వరి కావచ్చు, మొక్కజొన్న కావచ్చు, ఈ వర్ష పరిస్థితులకు కొద్దిగా అనుకూలంగా మనకు అటు ఇటు వెదర్ అయితే మనం నష్టపోతున్నాం రైతులు. ఆ ఉద్దేశంతో కొత్తగా ఒక 1 ఎకర్ ప్లాన్ చేద్దామని చెప్పేసి 1.5 ఎకర్ ఫస్ట్ ప్లాన్ చేసినాక ఈ మన ఈజీఎస్ వర్క్ వాళ్ళు వచ్చేసి మిగతాది ఇట్లా పెట్టి మన ఇంకో ఒక 20 గుంటలు 900 ప్లాన్స్ ఇస్తాం, మిగతా ఆలోచన ఉంటే మిగతా పెట్టేసి అని చెప్పేసి అన్నారు. అట్లా అని చెప్పేసి ఇంకో 1.5 ఎకర్ మొత్తం 3 ఎకర్స్ పెడదామని చెప్పేసి నాకు ముందు ఆలోచన ఉంటే వీళ్ళు జర వాళ్ళు సపోర్ట్ చేయడం, గవర్నమెంట్ వాళ్ళు సపోర్ట్ చేయడం వల్ల నేను ఇంకో 1.5 ఎకర్ మొత్తం 3 ఎకర్స్ ప్లాన్ చేసిన. మిగతా రైతులు కూడా ఎవరైనా పెట్టే ఆలోచన ఉంటే మాత్రం అంటే ఇప్పుడు పెట్టుబడి మాత్రం ఫస్ట్ మాత్రం ఇన్వెస్ట్మెంట్ ఎకరానికి ఒక 8 లక్షల వరకు ఖర్చు వస్తాయి ట్రెల్లీస్లో. అదే రౌండ్ మెథడ్ పెడితే ఎకరానికి 2000 మొక్కలు పడతాయి. మనం ట్రెల్లీస్ మీద ఇది సీరియల్ లైన్ పెట్టేస్తే మాత్రం ఎకరం 4000 మొక్కలు పడతాయి ఎకరానికి. మనం 2000 మొక్కలు పడితే ఏంటంటే ఎకరానికి మనకు నష్టపోతుంది. మనం ఒక ఎకరంలో 4000 మొక్కలు పెడితే 2 ఎకరాల పంట తీసినట్టు ఆ దిగుబడి. ఆ ఆలోచనతో ట్రెల్లీస్ హై డెన్సిటీ పద్ధతిలో కొన్ని పెట్టే రైతులు ఉంటాయి. అది కూడా పెట్టే నర్సరీ కూడా మీరు ఆ తోటను చూసేసి మొక్కలు పండు తినేసి ఆ వెదర్కు సమ్మర్లో కూడా దాన్ని ఆ తోటను విజిట్ చేసి ఫ్రూట్ టైంలో విజిట్ చేసి ఆ ఫ్రూట్ పండు తిన్నాక మాకు నచ్చితేనే అప్పుడు అక్కడ నుంచి నర్సరీ కొనుగోలు చేసి పెట్టండి. పెట్టే రైతులు కూడా కొత్త వాళ్ళకి ఏమైనా సలహాలు సూచనలు కావాలన్నా నా నుంచి వాళ్ళ మొక్కలు ఎక్కడైనా తీసుకోండి, కానీ నేను అట్లా కూడా సపోర్ట్ చేస్తాను. ఒకవేళ ఈ సమ్మర్ డిసెంబర్ తర్వాత ఏమైనా మొక్కలు కావాలన్నా కూడా నేను కూడా అందజేయడానికి సిద్ధంగా ఉన్నా.
నేను కూడా ఒక 1.5 acre 1 acre plan చేద్దామని అది ఆ బిట్టు కూడా అడిగిన పెట్టుకున్నా. డిసెంబర్లో పింక్ అని ఇది లోకల్ వెరైటీ. ఇది వచ్చేసి 50 రూపాయలతో తెచ్చిన అది జైన్ వెరైటీ, హైబ్రిడ్ వెరైటీ. ఒక మనకు ఆ ఫ్రూట్ వచ్చేసి హాఫ్ కేజీ నుంచి స్టార్ట్ అవుతాయి. అది పల్పు లోపలే పింక్ రకం ఎక్కువ ఉంది కాబట్టి మార్కెటింగ్ కూడా అదే బాగుంది. అంటే నా ఉద్దేశం నేను పెట్టేది మాత్రం మళ్ళీ జైనే పెడుతున్నా. ఆ ఎండలో కూడా సమ్మర్లో కూడా ఎల్లోస్ రాకుండా కుళ్ళు లేకుండా అది ఎల్లోస్ అది బాగున్నది. ఈ లోకల్ వెరైటీ కంటే హైబ్రిడ్ అది బాగున్నది. ఫ్రూట్ మార్కెటింగ్ కూడా అది కూడా హాఫ్ కేజీ ఉన్నప్పుడు కిలోకు 2 దూతున్నాయి కాబట్టి వాళ్ళు కూడా మార్కెట్ బయ్యర్స్ కూడా ఇక్కడికి వచ్చి తీసుకుంటున్నారు. కాబట్టి మన మార్కెట్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఆ జైన్ పెట్టడం ఉత్తమం. ఎవరు ఇక్కడ నా దగ్గర తీసుకోవాలన్నా ఎక్కడ తీసుకున్నా కూడా మొక్కలు జైన్ తీసుకొని పెట్టడం ఉత్తమం. మన వెదర్కు, మన వాతావరణానికి, మన నేలకు అనుకూలమైనది జైన్.
ఇప్పుడు మనకు వరంగల్ జిల్లాలో ఇది మొట్టమొదటిదా నువ్వు చేసిన ఇది ఫ్రూట్స్ అనేది? ఇంకా వేరే జిల్లాలో ఎక్కడైనా పండిస్తారా?
లేదు, ఇక్కడ నేను మన పరకాల దగ్గర గోవిందాపూర్ అక్కడ చూసిన, రేగొండ రేపాకపల్లె చూసిన, బట్టుపల్లి కిషన్ రెడ్డి అని అక్కడ చూసిన, జనగాం టోల్ గేట్ దగ్గర కోమల అక్కడ చూసిన, విజిట్ చేసిన, జగిత్యాల నుండి అనంతపూర్, గుంటూరు ఒక 7 నెలలు నేను సెర్చ్ చేసి తిరిగి పెట్టేసిన.
డ్రాగన్ ఫ్రూట్స్.
అంటే అందరూ తిరిగి చేయాలని కాదు, నేను వాడిని అంత తిరిగినా కదా. ఇప్పుడు ఏమైనా సలహాలు సూచనలు ఉన్నా నా నుండి ఏమైనా ఇప్పుడు మీరు ఎక్కడ నుండి ఏది చేసినా కూడా నేను సపోర్ట్ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాను మిగతా రైతులకు. ఎందుకంటే ఇప్పుడు ఈ వరి కావచ్చు, మొక్కజొన్న కావచ్చు, పత్తి కావచ్చు, వేరే ఇతర పంటలు ముఖ్య సరే ఏ పంటలు పెట్టుకున్నా కూడా నష్టం. ఇప్పుడు అది పెట్టుబడి పెట్టి చేసేంత శక్తి ఉండాలి. అలా పెట్టి ఊరికే నేను పెడితే మాత్రం నువ్వు చెప్పిన సక్సెస్ కావాలంటే నేను చెప్పుడు ఎవరు చెప్పినా కాదు, చేసేంత శక్తి కూడా నీ దగ్గర ఉండాలి. నువ్వు 2 ఎకర్స్ పెట్టేది ఒక 1 ఎకర్ పెట్టాలి రైతు, మిగతా రైతులు కూడా ఆ 2 ఎకర్స్ పెట్టి నష్టపోవద్దు ఎవరు కానీ. ఫస్ట్ 1 ఎకరే పెట్టండి.
ప్రభుత్వం నుండి ఏ సహకారం పొందుతాను?
ప్రభుత్వం నుండి మనకి ఇప్పుడు ఈజీఎస్ వర్క్లో ఉపాధి హామీ పథకంలో 2,63,000 వాళ్ళు ఇస్తామని చెప్పారు. ఇప్పటికే 1,32,000 మనం ముట్టడం జరిగింది. మిగతా కూడా ఈ 3 సంవత్సరాలు మెయింటెనెన్స్ కింద వాళ్ళు ఏపీ మేడం ఇస్తామని చెప్పేసి వాళ్ళు నిన్న కలెక్టర్ మేడం కూడా అదే అనౌన్స్ చేశారు.